అందరికి నమస్తే మీరు చూస్తున్నది చేతబడి శత్రు సంహారం మరణం మీరు ఎవరినైతే హాని తల్లిపడుతున్నారో మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని అంతం కొరకు వాళ్ళ నాశన కొరకు మీరు ప్రయత్నిస్తుంటే గనక ఈ నెంబర్ మీద స్కంపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి మీకు తక్షణమే ఫలితాన్ని

అన్న మంతాన్ని మనం జపించండి అలాగే మీరు యూట్యూబ్ చూసి మోసపోవద్దండి దయచేసి అలాగే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ధన్యవాదాలు ఓం భీ